హలో అండి, welcome to my channel Durga home tailor. ఈరోజు వీడియోలో బ్యాక్ పార్ట్ మనం బ్రాడ్ ఉన్నా సరే భుజాలు జారకుండా ఎలా కట్ చేసుకోవాలన్నది మీకు చూపిస్తానండి ఈ వీడియోలో. బ్యాక్ నెక్ వచ్చేసి వీళ్ళది బ్రాడ్ అండి, బ్రాడ్ నెక్. బ్రాడ్ నెక్ వల్ల ఏంటంటే భుజాలు జారుతాయండి చాలామందికి. ఎంత బ్రాడ్ ఉన్నా సరే భుజాలు జారకుండా బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలన్నది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి మనం లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టేసుకున్నాక ఐరన్ చేసుకున్నాక రెండు ఫోల్డింగ్ కింద వేసుకోవాలండి. తర్వాత దానికి ఎక్స్ట్రా ఖర్చులు తీ ఎక్స్ట్రా ఎడ్జెస్ తీయడానికి ఒక మార్కింగ్ వేసుకుని దాని ప్రకారం డ్రాయింగ్ వేసుకోవాలండి. తర్వాత మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకుని షోల్డర్ దగ్గర నుంచి కింద దాకా ఎంత ఉన్నది అన్నది కొలుచుకోవాలండి, నడుం పట్టి దాకా. అది మెజర్మెంట్ బ్లౌజ్ వచ్చేసి పద్నాలుగున్నర ఉందండి. వన్ ఇంచ్ ఖర్చు కలుపుకొని పదిహేనున్నర దగ్గర మార్కింగ్ చేశాను నేను. పదిహేనున్నరకు మార్కింగ్ చేశాక మనం నెక్ బ్రాడ్ ఎంత ఉన్నా సరే అండి, నెక్ అనేది టూ ఇంచెస్ తీసుకుంటే భుజాలు అనేది జారదండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. నేను టూ తీసానండి, షోల్డర్ వచ్చేసి త్రీ తీసాను. దాని ప్రకారం మార్కింగ్ చేసేసుకుని సిక్స్ ఇంచెస్ ఏమో నేను ఆర్మ్ హోల్కి తీసానండి. దాని ప్రకారం ఒక డ్రాయింగ్ వేసేసుకుని, ఇది కొంచెం పెద్ద కొంచెం పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి వన్ ఇంచ్ లోతు తీసానండి. వన్ ఇంచ్ లోతు తీసి దాని ప్రకారం మార్కింగ్ వేసేసుకున్నాను. తర్వాత బ్యాక్ నెక్ అండి, నెక్ ఎంత ఉన్నది అన్నది కొలుస్తున్నాను. వాళ్ళది ఫైవ్ ఉందండి. హాఫ్ ఇంచ్ ఖర్చు యాడ్ చేసుకోవాలండి. ఖర్చు యాడ్ చేసుకుని ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ పెట్టుకుని టూ అండ్ హాఫ్కి నార్మల్గా ఒక డ్రాయింగ్ వేసుకోవాలండి. టూ అండ్ హాఫ్కి క్రాస్గా వస్తుంది. క్రాస్కి వేసేసాక మన ఈ బ్లౌజ్ మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదండి, మెజర్మెంట్ బ్లౌజ్తో మనం కొలుచుకోవాలండి. కొలుచుకుంటే మీకు తెలుస్తుంది బ్రాడ్ ఎంత బ్రాడ్ కావాలన్నది కస్టమర్కి ఐడియా మనకు తెలుస్తుందండి. షోల్డర్ దగ్గర పెట్టుకుని నెక్ దగ్గర మార్కింగ్ దగ్గర పెట్టుకుని చూసుకోవాలి ఎంత బ్రాడ్ ఉందన్నది అక్కడ తెలుస్తుంది కదండి. అంటే ఒక హాఫ్ ఇంచ్ దగ్గర బ్రాడ్ ఉందండి, ముప్పావు ఇంచ్ దగ్గర బ్రాడ్ ఉంది. మనం ఒక హాఫ్ ఇంచ్కి వేసుకుంటే ఇంకొక హాఫ్ ఇంచ్ మనకి పైపింగ్ వేసేటప్పటికి సరిపోతుందండి. ఒక అంటే నేను రెండున్నరకి వేసాను కదండి, మూడు ఇంచుల దగ్గర మళ్ళీ ఒక మార్కింగ్ వేసాను. దాని ప్రకారం నేను డ్రాయింగ్ వేసానండి. చూడండి, నెక్ దగ్గర నేనేం అసలు కదపలేదండి, టూ ఇంచెస్ దగ్గరే ఉంచాను. కానీ కింద డౌన్కి వచ్చేటప్పటికి నేను మార్చానండి. డౌన్కి వచ్చేసేటప్పటికి కొంచెం బ్రాడ్ తీసాను. తర్వాత నడుము కొల కొలుస్తున్నాను, నడుము సైజ్ ఎంత ఉందా అని. ట్వంటీ వన్ వచ్చిందండి ఖర్చులతో కలిపి. ఇప్పుడు మనం బ్యాక్ డాట్స్కి ఇంకొక వన్ ఇంచ్ యాడ్ చేసుకుని ట్వంటీ టూ పెట్టుకోవాలండి. ట్వంటీ టూ పెట్టుకుని దాని మధ్యకి టేప్తో నేను చూపిస్తున్న విధంగా మనం చూసుకుంటే లెవెన్ ఇంచెస్ వచ్చింది కదండి. లెవెన్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. పెట్టుకుని లైన్గా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చంక కూడా ఒకసారి కొలుచుకోవాలండి, కరెక్ట్గా వచ్చిందా లేదా అనేసి. బ్యాక్ సైడ్ పట్టుకుని షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసి దాని ప్రకారం పెట్టుకుని చూసుకోవాలండి. ఇలా కొలుచుకుంటే మనకి ఏంటంటే నెక్ అనేది తెలుస్తుందండి, కరెక్ట్గా ఉందా లేదా అనేసి. చంక దగ్గర ఎలా ఉంది, కరెక్ట్గా ఉందా లేదా అనేసి తెలుస్తుందండి మనం కొలుచుకుంటే. నేను పెట్టి కొలుస్తున్నాను చూడండి చంక దగ్గర. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మెజర్మెంట్ బ్లౌజ్ ఎట్టి కొలుచుకోవాలండి. కొలుచుకుంటే కరెక్ట్గా నాకు అక్కడికి వచ్చిందండి, అక్కడికి సరిపోతుందండి నేను తీసుకున్న దాని ప్రకారం. దీని ప్రకారం మనం బ్లౌజు కటింగ్ చేసుకోవాలండి మనం మార్కింగ్ చేసుకున్న ప్రకారం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe to my channel.